నమస్తే అండి, welcome to Suvarna Media. దర్గామిట్టలోని రాజరాజేశ్వరి గుడిలో శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కమిటీ మెంబర్ మనతో ఉన్నారు, ఆ సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ఈ సంవత్సరం ఒక ఏర్పాట్లు, నూతన కమిటీని ఎన్నుకున్నారు, అందులో మీరు మెంబరు, మీరు ఎలా ఉంది మీ ఫీలింగ్?
ప్రథమంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన రూరల్ ఎమ్మెల్యే kotamreddy sridhar reddy గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. అలాగే జిల్లా ప్రజలందరికీ కూడా ఈ విజయదశమి శుభాకాంక్షలు. ఈ అవకాశం నాకు రావడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. అమ్మవారికి సేవ చేసుకునే భాగ్యం రావడం కూడా చిన్న విషయం కాదు, అందరికీ రాదు. నాకు రావడం అనేది గొప్ప విషయం. అలాగే ఈ సంవత్సరం జరిగే ఈ ఉత్సవాల్లో ఎలాంటి లోటుపాట్లు లేకుండా నా వంతు కృషి నేను చేస్తానని తెలియజేస్తున్నాను.
మరొక కమిటీ మెంబర్ మనతో ఉన్నారు, సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఫీల్ అవుతున్నారు?
నమస్తే, నా పేరు ఎన్సి పెంచలయ్య. నేను బీజేపీలో జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఎమ్మెల్యే గారు నవరాత్రుల రాజరాజేశ్వరి అమ్మవారి నవరాత్రుల పర్యవేక్షణ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. తాత్కాలిక పర్యవేక్షణ కమిటీ ఏర్పాటు జరిగింది. ఆయనకి, ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మమ్మల్ని అందరినీ కూడా ఈ నవరాత్రులకు సంబంధించి ఈ ఈ అన్ని రకాల భక్తులకి సదుపాయాలన్నీ ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా ఏ ఇబ్బందులు లేకుండా చేసే విధంగా ఈ పర్యవేక్షణ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మాకు ఇచ్చిన దానికి మేమందరం కూడా సమన్వయం చేసుకొని అధికారులతో సమన్వయం అవి మేమందరం అవన్నీ భక్తులకి ఏ ఇబ్బందులు లేకుండా మేము మా బాధ్యతనుగా మాకు ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నెరవేర్చేస్తామని మేము చేస్తున్నాం తెలియజేస్తాం.
నూతన కమిటీ చైర్మన్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
అమ్మా, ఇది నేను ఈ గుడిలోనే చిన్న వయసు నుంచి కూడా, అంటే నాకు ఒక తెలిసి పదో సంవత్సరం నుంచి కూడా, నా పదో ఏట నుంచి కూడా ఈ గుడికి నాకు ఒక అనుబంధం అయితే ఉంది. మా తల్లిగారితో చేయబట్టుకొని ఇక్కడికి వచ్చిన సందర్భం. అదేవిధంగా గౌరవ రూరల్ ఎమ్మెల్యే గారు నన్ను రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పన్నెండున చైర్మన్గా చేశారు. అప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి దాకా కూడా నేను ఈ గుడికి చైర్మన్గా ఒక ఆరు నెలలు చేసి, అప్పుడు కూడా దసరాకి నేను రావడం జరిగింది. ఆ రోజు కూడా దసరాని చాలా బాగా అమ్మవారు దసరాతో పాటు ఎమ్మెల్యే గారి యొక్క ఆలోచనతో ప్రతిరోజు పద్దెనిమిది శక్తి శక్తిపీఠాల యొక్క స్థాపన చేసి రోజుకొక శక్తిపీఠాన్ని ఇక్కడ భక్తులకి దర్శన భాగ్యంగా కల్పించడం జరిగింది రెండు వేల ఇరవై రెండు దసరాలో. ఇప్పుడు మళ్ళా యాభయో సంవత్సరం పూర్తి చేసుకుంటుంది అమ్మవారి యొక్క dasara మహోత్సవాలు. ఇది యాభై సంవత్సరం, చాలా విశిష్టమైన ఇది dasara నేను భావిస్తానమ్మా. అదృష్టం మళ్ళీ నాకు తిరిగి అమ్మవారి రూపంలో, నాకు మా ఎమ్మెల్యే గారి రూపంలో నాకు మళ్ళా కూడా ఈ భాగ్యాన్ని నాకు ప్రసాదించిన అమ్మవారికి, అలాగే kotamreddy sridhar reddy గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఈరోజు యాక్చువల్గా ఫెస్టివల్ కమిటీ వరకే అనౌన్స్ చేయడం జరిగిందమ్మా. కమిటీ వేయటానికి టైం సరిపోలేదు, మళ్ళా కూడా కమిటీ కూడా ఎమ్మెల్యే గారు వేస్తారు. అయితే ఈ యాభైవ శరణ్ మహోత్సవ దసరాలకి మళ్ళా కూడా మేమందరం కూడా అన్న కూడా బీజేపీ తరఫున ఇక్కడ మెంబర్గా తీసుకున్నారు. అన్న కూడా మంచి దైవక భక్తుడు, మంచి సౌమ్యంగా ఆయన ఉండేవాడు. అలాగా ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు తీసుకున్న పద్దెనిమిది మంది కూడా అందరిని కూడా మంచి టీముని ఎమ్మెల్యే గారు సెలెక్ట్ చేయడం జరిగింది. అంటే జనసేన, బీజేపీ, టీడీపీ అందరినీ కూడా ఈ యొక్క పద్దెనిమిది మంది కమిటీలో తీసుకోవడం జరిగింది. ఈ పద్దెనిమిది మంది కూడా ఇప్పుడు సమన్వయ కమిటీ ద్వారా అట్లానే కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారితోనూ, ఆర్డీఓ గారితోనూ, డిఎస్పీ గారితోనూ, అలాగే ప్రతి సంబంధించిన డిపార్ట్మెంట్తో అందరితో కూర్చొని ఈ ఈ దసరాకి ఏమేమి అవసరము, శానిటరీ కానీ, వాటర్ కానీ, లైటింగ్ కానీ, రోడ్స్ కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు మీటింగ్ ద్వారా అందరికీ తెలియపరచడం జరిగింది. ఇవన్నీ కూడా మేము సమన్వయం చేసుకొని భక్తులకి మెరుగైన సౌకర్యాలు మేము కల్పించడానికి చాలా శక్తివంచులు లేకుండా కృషి చేస్తాము. అలాగే సామాన్య భక్తుల్ని మా ఎమ్మెల్యే గారు ఒకటే చెప్తారు, ఇక్కడ నువ్వు కానీ నేను కానీ కూడా ఒక భక్తుడిగా ఉండాలి, నువ్వు చైర్మన్ నేను ఎమ్మెల్యే అనే అభిప్రాయంతో గుళ్ళోకి రావద్దు, మీరు ఒక భక్తుడిగా వచ్చి సామాన్య ప్రజలకి అమ్మవారి దర్శన భాగ్యం కల్పించండి, అది మెయిన్ మన కాన్సెప్ట్ అని ఆయన నాకు ఈ పదవి ఇచ్చిన రోజు చెప్పడం జరిగిందమ్మా. అదేవిధంగా నేను మనసులో ఎమ్మెల్యే గారి మాటని పెట్టుకొని ఈ గుడి ప్రాంగణం నుంచి లోపలికి రాగానే మేము కూడా ఒక సామాన్య భక్తుడిగా భక్తులకి ఏవైతే అవసరాలు కావాలో, ఏ విధంగా భక్తులు క్యూ లైన్లో ఇబ్బంది పడకుండా తొందరగా దర్శనం చేసుకొని బయటికి వెళ్తారో ఆ యొక్క ఏర్పాట్లకి చాలా వరకు మీ మీలాంటి మీడియా మిత్రులు కానీ, లేదు ఇక్కడికి వచ్చే భక్తులు యొక్క సహాయ సహకారాలు కూడా తీసుకొని ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ పది రోజులు కూడా రేపు నెల మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు దాకా జరుగుతాయమ్మా. ఆ పది రోజులు కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకొని మేము మాకు ఇచ్చిన కర్తవ్యాన్ని మేము పూర్తి చేసుకుంటామమ్మా.
రాజకీయాలు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వేదిక మీద ఉండే సన్నపురెడ్డి పెంచలరెడ్డి గారిని, రాజానాయుడు గారిని వీళ్ళందరినీ చూసినప్పుడు మీకు అందరికీ కూడా అర్థమవుతుంది, ఇది రాజకీయ పార్టీలకి అతీతంగా జరగాల, అధికారంలో ఉన్నామా లేమా అన్నది ముఖ్యం కాదు. అవన్నీ కూడా దేవస్థానం బయటే, దేవస్థానం లోపల ఎవరైతే అమ్మవారి భక్తులు ఉన్నారో వారందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అమ్మవారి భక్తులుగా ఒక్క తాటి మీద మన నవరాత్రి ఉత్సవాలు అద్భుతంగా మహద్భుతంగా జరగాల అన్న ఆకాంక్షతో పనిచేయాలన్న ఉద్దేశంతో నేనే స్వయంగా అటు అందరినీ కూడా వ్యక్తిగతంగా ఈ వేదిక మీద ఉండి అందరినీ కూడా నేనే స్వయంగా ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకెప్పుడు కూడా రాజకీయ జెండాలు అజెండాలు అనేవి ఎన్నికల వేళ మాత్రమే. ఎన్నికలు పూర్తయిన తర్వాత అజెండాలు జెండాలతో కాకుండా ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి అజెండాగా పనిచేయాలని పనిచేసే వ్యక్తిని. అందుకే ఆ దిశతో అందరినీ కలుపుకొని వెళ్ళి ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, తెలుగుదేశం, బీజేపీయా, జనసేన, సిపిఎం, సిపిఐ తేడా లేకుండా అందరినీ కలగలుపుకుని ఒక్క తాటి మీద నవరాత్రి ఉత్సవాల్ని అద్భుతంగా మహోద్భుతంగా జరిపించేదానికి నా ఒక్కరి వల్ల ఇది సాధ్యం కాదు, అందరి వల్లే సాధ్యం అవుతుంది. అందుకే కాకుండా ప్రత్యేకంగా ఈసారి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ప్రతి విషయంలో కూడా నేరుగా నేను జోక్యం చేసుకునే దానికి సిద్ధంగా లేను. ఏదైతే మీ దేవస్థానం అధికారులు ఉన్నారో, ఏదైతే దేవస్థానం భక్తజన బృందాలు ఉన్నాయో, దాతలు ఉన్నారో, కమిటీ సభ్యులు ఉన్నారో, ఆలయ వంశపారంపర్య చైర్మన్ గారు ఉన్నారో, ఈ యొక్క ఫెస్టివల్ కమిటీ చైర్మన్ గారు ఉన్నారో, మీరే మీరందరూ సమన్వయం చేసుకుని ప్రత్యేకంగా ఒక మంచి పేరు, మీకు మంచి పేరు రావాలా, నాకు మంచి పేరు రావాలా, మన ప్రభుత్వానికి కూడా మంచి పేరు రావాలా అని చెప్పని కూడా కోరుకుంటూ ఈ యొక్క దేవస్థానం సంబంధించి ఒకరోజు ప్రత్యేకంగా మన జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి కాబట్టి ఆనం రామనారాయణ రెడ్డి గారిని వారిని కూడా ఆహ్వానిస్తాం, పొంగూరు నారాయణ గారిని ఆహ్వానిస్తాం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తాం. వారి ద్వారా కూడా ఈ దేవస్థాన అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేపడతామని తెలియజేసుకుంటూ కమిషనర్ గారు ఆర్డీఓ గారు రివ్యూ ప్రారంభించే ముందు కమిటీ సభ్యుల్ని ప్రకటిస్తాం. వారిని కమిషనర్ గారు శాలువాతో సత్కరిస్తారు. ఆ తర్వాత ఆ యొక్క దాతలను కూడా కమిషనర్ గారు శాలువాతో సత్కరిస్తారు. ఆ
శరన్నవరాత్రి ఉత్సవాలకి సన్నాహక సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలానే నెల్లూరు ఆర్డీఓ గారికి, ఆలయ చైర్మన్ గారికి, నూతనంగా నియమించబడ్డ కమిటీ సభ్యులందరికీ, అలానే ఈఓ గారికి, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులకి, ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, అందరికీ, భక్తులకి అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడే మనకి స్థానిక శాసనసభ్యులు తెలియజేసినట్టు ఆ, గుడి విశేషత, అలానే నవరాత్రి ఉత్సవాలు బాగా జరగాలన్న ఉద్దేశంతో అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో మనం ఈ తొమ్మిది రోజులు కూడా మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం చేయాలి. దీనికి సంబంధించి వివిధ శాఖలకి వివిధ కర్తవ్యాలు ఉండటం జరుగుతుంది. నగరపాలక సంస్థకి, అలానే పోలీస్ శాఖకి, విద్యుత్ శాఖకి, వైద్య ఆరోగ్య శాఖకి, రోడ్లు భవనాల శాఖకి, అగ్నిమాపక శాఖకి, అలానే ఇక్కడ దేవాదాయ శాఖకి సంబంధించి కూడా ఎవరైతే వివిధ ఏర్పాట్లు చేయాలో వాళ్ళ అధికారులందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. మనం మొదటిగా ఒక్కొక్క శాఖ నుంచి మొదలుపెట్టి నగరపాలక సంస్థ నుంచి ముందుగా నగరపాలక సంస్థ నుంచి శానిటేషన్ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గుడి పరిసరాల లోపల శానిటేషన్.